ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన విద్య అందించడమే ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ తెలిపారు. గురువారం చందుర్తి మండల కేంద్రంలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు పాఠశాల దుస్తులు, పాఠ్య పుస్తకాలను పంపిణీ చేశారు. వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి విద్యార్థులకు మెరుగైన వసతులు అందించడమే లక్ష్యంగా ముందుకు పోతున్నారని పేర్కొన్నారు. ఇప్పటికే రాష్ట్రంలోని గురుకులాల్లో డైట్ ఛార్జీలు 40%, కాస్మెటిక్ ఛార్జీలు 200% పెంచారని గుర్తు చేశారు. రాష్ట్రంలోని విద్యార్థులందరికీ ఒకే రకమైన నాణ్యమైన రుచికరమైన పౌష్టికాహారం అందించడానికి ఒకే మెను తయారు చేసి అందిస్తున్నామని వివరించారు. ఉపాధ్యాయులు చెప్పేది వింటూ తల్లిదండ్రుల నమ్మకాన్ని వమ్ము చేయకుండా ముందుకు పోవాలని పిలుపిచ్చారు. ప్రభుత్వం నాణ్యమైన ఉపాధ్యాయులతో విద్యాబోధన చేస్తుందని తెలిపారు. విద్యారంగానికి పెద్దపీట వేస్తూ డిఎస్సి ద్వారా ఉపాధ్యాయ నియామకాలను చేపట్టారని అన్నారు. శిక్షణ తరగతులు విద్యార్థులు సద్వినియోగం చేసుకుని ఉత్తమ ఫలితాలు సాధించాలని ఆకాంక్షించారు. రాష్ట్రంలోని ప్రతి పేద విద్యార్థికి కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుందని అన్నారు. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్లో నిర్మాణం కోసం 200 కోట్లు ప్రభుత్వం మంజూరు చేసిందని పేర్కొన్నారు. రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులకు సైతం ఇంటర్నేషనల్ స్థాయిలో విద్య అందిస్తున్నామన్నారు. మన ప్రాంతంలో రుద్రంగి మండల కేంద్రంలో అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్ మంజూరు చేయడం జరిగిందని తెలిపారు. గత 10 ఏళ్లుగా నిర్లక్ష్యంగా మారిన విద్యలో మార్పు తీసుకువచ్చి పేద విద్యార్థులకు మంచి విద్యను అందించడమే లక్ష్యంగా ప్రజాప్రభుత్వం ముందుకు పోతుందన్నారు. విద్యార్థులు సమయాన్ని వృధా చేయకుండా కష్టపడి చదివి జీవితంలో ఉన్నత స్థానానికి ఎదిగి తల్లిదండ్రుల ఆశయాలను నెరవేర్చాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులను స్వంత బిడ్డల్లాగా చూసుకుంటుంది. రాష్ట్రంలో విద్యా సంవత్సరం మొదలు కాకముందే రాష్ట్రంలోని ఆయా పాఠశాలల్లో విద్యార్థులకు దుస్తులు, పాఠ్యపుస్తకాలు అందుబాటులో ఉంచడం జరిగిందని తెలిపారు. మండల ప్రాథమిక పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయుడు కపిల నరేష్ తన కుమార్తెను ప్రభుత్వ పాఠశాలలో 3వ తరగతిలో చేర్పించి విప్ చేతుల మీదుగా అడ్మిషన్ పొందడం జరిగింది. ప్రభుత్వ ఉపాధ్యాయుడై ఉండి తన కుమార్తెను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించడం పట్ల విప్ నరేష్ ను అభినందించారు. ఉపాధ్యాయులందరూ ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయడానికి కృషి చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు చింతపంటి రామస్వామి, మాజీ జడ్పీటీసీ నాగం కుమార్, నాయకులు గొట్టె ప్రభాకర్, పులి సత్యం గౌడ్, దారం రామచంద్రం, మరి లక్ష్మణ్, పులి నారాయణ, పులి నరేష్, పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు వేముల సుజాత, ఉపాధ్యాయులు రాచకొండ ప్రసాద్, రాకం రవి, కాపిల్ల నరేష్, స్థానిక ప్రజాప్రతినిధులు, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
విద్యకు మొదటి ప్రాముఖ్యత ఇచ్చి ఈ తెలంగాణలో ఉన్నటువంటి పేద పిల్లలకు సంబంధించి విద్యా విధానంలో మార్పులు తీసుకొని వస్తూ కార్పొరేట్ స్థాయి విద్యా విధానాన్ని అమలు చేస్తూ పేద పిల్లలు కూడా ఉన్నతమైన చదువులు చదువుకొని చక్కటి ఉద్యోగాల్లో రాణించాలని చెప్పని అనేక చక్కటి మార్పులు తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రావడం జరుగుతుంది. మీరు అందరూ కూడా చూస్తున్నారు. ఓ స్కిల్ యూనివర్సిటీ అని, ఓ స్పోర్ట్స్ యూనివర్సిటీ అని, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ గురుకులాల్లో కూడా చదువుతున్నటువంటి పేద పిల్లలకు నాణ్యమైన భోజనాన్ని అందించేటువంటి కార్యక్రమం, నాణ్యమైనటువంటి విద్యను అందించేటువంటి కార్యక్రమం, వారిని ఆ పిల్లలను సొంత బిడ్డలాగా ఈ ప్రభుత్వం ఎలాంటి అనారోగ్యం బారిన పడకుండా చూసుకునేటువంటి కార్యక్రమము. అంతేకాకుండా యంగ్ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అనేటువంటిది కూడా సుమారు 200 కోట్ల రూపాయలతోటి 20 ఎకరాల పైచిలుకు స్థలంలో ఆ స్కూళ్ళను ఏర్పాటు చేసి పేద పిల్లలందరూ కూడా ఇంటర్నేషనల్ స్థాయి, ఇంటర్నేషనల్ స్టాండర్డ్ స్కూల్లో కూడా ఏర్పాటు చేసేటువంటి స్కూల్స్ను కూడా మంజూరు చేస్తున్న క్రమంలో మన ప్రాంతానికి, మన వేములవాడ నియోజకవర్గానికి ఒక కాలేజ్ 200 కోట్లతో కూడా ఇటీవలనే మంజూరు కాబడినటువంటి సందర్భంలో ఈరోజు బడి బాటలు ప్రధానంగా 12వ తేదీ నుంచి బళ్ళు ప్రారంభమవుతున్నాయని చెప్పి దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సూచనలు, సలహాలు ఆయా పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు, ఎంఈఓ గారు, డిఈఓ గారు, జిల్లా కలెక్టర్ అందరూ కూడా ఎక్కడికక్కడ ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి తల్లిదండ్రులకు ఒక భరోసానిస్తూ మీ పిల్లలను మా స్కూల్లో చదివించడానికి అవకాశం ఇవ్వండి, మీ పిల్లలను కూడా ప్రైవేటు బళ్ళల్లో చెప్పే చదువుకు ధీటుగా మేము కూడా చక్కటి చదువులు చెప్పించి విద్యాబుద్ధులు అందించి మీ పిల్లలను ప్రయోజకులుగా చేస్తున్నామని చెప్పినట్టు చెప్పడంతో అనేక మంది పిల్లల తల్లిదండ్రులు ఈరోజు ప్రభుత్వ స్కూళ్ళల్లో కూడా వారిని జాయిన్ చేయడానికి కోసం వస్తున్న సందర్భం. ఇప్పుడే ఉపాధ్యాయుడు చెప్పిన క్రమంలో 100 పైచీలకు ఇంచుమించు ఈ ప్రైమరీ స్కూల్లో పిల్లల్ని చేర్పించడం, ఇంకా 150 మంది వరకు కూడా మా లక్ష్యమనే మాట చెప్తున్న సందర్భంలో చందుర్తి మండలానికి సంబంధించినటువంటి ప్రముఖులు కూడా సహకారం అందుతున్న సందర్భంలో అన్ని గ్రామాల్లో కూడా మీకు చెప్పడం జరుగుతూ ఉంది. అలాంటిది రేవంత్ రెడ్డి గారి సర్కార్ నిరుద్యోగ యువత కూడా ఉద్యోగ కల్పన కావింపు చేసి వాటి ద్వారా మరి ఆయా ఇన్స్టిట్యూట్లో చదివేటువంటి పిల్లలకు మెరుగైనటువంటి విద్యా విధానాన్ని అందించాలని చెప్పి తీసుకున్నటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ ఈరోజు బడిబాట కార్యక్రమంలో అందరు ఉపాధ్యాయులు కూడా ఇటీవల ఉపాధ్యాయులు కూడా ట్రైనింగ్ సెంటర్ ఇప్పటికీ విద్యా విధానంలో మార్పులు వస్తున్న క్రమంలో అన్ని మండల కాంప్లెక్స్లో టీచర్లకు ట్రైనింగ్స్ ఏర్పాటు చేసి ప్రభుత్వ పక్షాన ఆ ట్రైనింగ్ కూడా నిత్య విద్యార్థులకి మళ్ళీ టీచర్లు హాజరై మీకు విద్యాబుద్ధులు చెప్పే టీచర్లు మళ్ళీ విద్య చెప్తామంటే వాళ్ళు కూడా విద్యార్థిని విద్యార్థులై టీచర్లు మీకోసం విద్యా విధానంలో వస్తున్న మార్పులు మీలో ధైర్యాన్ని పెంపొందించడానికి కోసం ఇటీవల అన్ని మండలాల్లో కూడా టీచర్స్ ట్రైనింగ్ కూడా కాబడిన సందర్భం, శిక్షణ తరగతుల పేరిట వాళ్ళకు కూడా ప్రభుత్వం ఇచ్చినటువంటి సందర్భం వాళ్ళందరూ కూడా చక్కగా సమన్వయం చేసుకొని వచ్చినటువంటి సందర్భాన్ని కూడా మీ అందరూ కూడా గుర్తు చేస్తూ మీ చిన్నారులు మీ అందరూ కూడా ఒకటే మా వైపు నుంచి ఈ వయసులో మీకు ఏ బాధర బంది లేదు, ఒక చదువు తప్ప.